ఇక విశాఖపట్నం విషయానికి వస్తే కనుక విశాఖపట్నం ఎంపీ పార్లమెంట్ పరిధిలో సుమారుగా ఏడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇక్కడ కూడా సేమ్ ఇందాక విజయనగరం ఏదైతే చూసామో అవే స్థానాలు ఇక్కడ రిపీట్ కాబోతున్నాయా అని అంటే కనుక ఇక్కడ మనం గణాంకాలు చూస్తే వైఎస్ఆర్సీపీ ఐదు గెలవబోతోంది, tdp రెండు స్థానాలతోని సరిపెట్టుకోబోతోంది. ఇక ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎస్ కోట tdp కైవసం చేసుకోబోతోంది. ఎస్ కోటని ఇక్కడ కోళ్ల లలితా కుమారి గెలి గెలిచే అవకాశాలు ఉన్నాయి. భీమిలి వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది. మళ్ళీ అవంతి శ్రీనివాసరావు సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక విశాఖపట్నం ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన ప్రజెంట్ వైజాగ్ ఎంపీ ఎంపీగా ఉన్నారు ఎంవివి సత్యనారాయణ. సో ఆయన పరిధిలో ఇప్పుడు అక్కడ బొత్స ఝాన్సీ వైజాగ్ ఎంపీగా వైఎస్ఆర్సీపీ కేటాయించింది. ఎంవివి సత్యనారాయణని విశాఖపట్నం ఈస్ట్ అభ్యర్థిగా ప్రకటించింది. సో ఆయన పరిధిలో ఉన్నారు, ఆయన ఇప్పుడు గెలవబోతున్నారు. విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ అయితే గెలవబోతున్నారు. ఆయన చేతిలో వెలగపూడి రామకృష్ణ బాబు ఓటమి చెందుతారని మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక విశాఖపట్నం సౌత్ వైఎస్ఆర్సీపీ పాగా వేసింది. ఖచ్చితంగా ఇక్కడ వాసుపల్లి గణేష్ కుమార్ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. Visakhapatnam north K K Raju, Visakhapatnam north Y S R C P అభ్యర్థి కేకే రాజు ఇక్కడ గెలవబోతున్నారు. ఇక్కడ అనూహ్యంగా విష్ణుకుమార్ రాజు, బీజేపీ సీనియర్ నేత విష్ణుకుమార్ రాజు ఓటమి చెందుతారంటూ కూడా మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక విశాఖపట్నం వెస్ట్, ఇక tdp అభ్యర్థి గెలవబోతున్నారు విశాఖపట్నం వెస్ట్. ఇక్కడ అడారి ఆనంద్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అభ్యర్థిని మట్టి కరిపించబోతున్నారు. పీజీవీఆర్ నాయుడు గణబాబు అని అంటారు ఇండి. సో విశాఖపట్నం వెస్ట్లో tdp అభ్యర్థి పీజీవీఆర్ నాయుడు గెలుపొందబోతున్నారు. ఇక గాజువాక విషయానికి చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. గుడివాడ అమర్నాథ్ ఒక మంత్రిగా ఉన్నారు మొన్నటి వరకు, IT శాఖ మంత్రిగా. సో గుడివాడ అమర్నాథ్ అలాగే పల్లా శ్రీనివాసరావు మధ్య ఒక టఫ్ ఫైట్ అయితే జరగబోతోంది. ఖచ్చితంగా గాజువాకలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తోంది. ఆ ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ సమక్షంలో మొన్నటి వరకు అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ ఈసారి గాజువాక నుంచి పోటీ చేశారు. ఓవరాల్గా చెప్పాలంటే వైజాగ్ పార్లమెంట్ విషయానికి కనుక మనం చూసుకుంటే కనుక ఓవరాల్ ఉమ్మడి విశాఖ జిల్లా వైజ్ మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పదకొండు స్థానాలు ఇచ్చారు వైఎస్ఆర్సీపీకి. కేవలం నాలుగంటే నాలుగు స్థానాలు tdp సరిపెట్టుకుంది. ఆ నాలుగు స్థానాలు ఏమిటంటే Vizag east, west, south, north. So urban ప్రాంతాన్ని చేజిక్కించుకున్నటువంటి tdp కి ఈసారి భంగపాటు తప్పదా అని అంటే కనుక ఖచ్చితంగా east Y S R C P, south Y S R C P, north Y S R C P, ఒక్క వెస్ట్ ఒకటి tdp దక్కించుకోబోతుంది అన్నట్లుగా మా సర్వేలో నిర్ధారణ అయింది. సో అంతకంటే గతంలో కంటే ఇప్పుడు వైజాగ్లో tdp గ్రాఫ్ తగ్గిందని చెప్పుకోవచ్చు.